ప్రజల సొమ్ముతోటి పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల పెట్టి ఇంటి చుట్టూ బారికేట్ ఏర్పాటు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంటి వాస్తు మార్పులో భాగంగా మళ్ళీ ఆ బారిగేట్ తొలగింపు ఒక పక్కనైతే చేస్తున్న సంగతులు చూస్తున్నాం. ఎలా చూడాలంటారు వాస్తు మార్పులు? ఎలా చూడాలంటారు చెప్పండి.
పచ్చిగా చెప్పమంటారా? నా దగ్గర ఇష్యూ లేదు. మామిడి పిల్లలు పుట్టలేదంటే ఎట్టండి? వాస్తు మారిస్తే మామిడి పిల్లలు పుడతారా? పుట్టరుగా. వీడు వంద ఆస్తులు మార్చుకోనండి, వీడు అధికారంలోకి వచ్చేది కాదు. కనీసం వాడి సీటు కూడా వాడు గెలుస్తాడో లేదో వాడికి అనుమానమే. ఇప్పుడు ఏదో మారుస్తున్నారు వాస్తు అని వేణుస్వామి గారిని ఏదో అడ్డం పెట్టుకొని. ఆ వాస్తు మార్చిన తెల్లారి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ ఇంట్లో నిద్రపోడు.
ఎందుకనండి?
వెనకోడో ముందోడో రాలేస్తారు. వీడు చేసిన పాపాలన్నీ పక్కన జనం అనుభవించే ఉన్నారుగా, ఎవడో ఒకడు రాయేస్తారని భయమే. జగన్మోహన్ రెడ్డి ఆ ఇల్లు ఖాళీ చేసుకొని ఎవరికోళ్ళకి అమ్మేదాకా జగన్మోహన్ రెడ్డి నీళ్ళు కావాలనే చేస్తున్నారు. అవి అతను మళ్ళీ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో ఏడో దాక్కుంటాడు. మీరు కావాలంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి అనే అతను వాస్తు మార్చిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో అడుగు కూడా పెట్టడు.
ఎందుకని పెట్టండి అంటారు? సొంత ఇల్లు అండి, ఇష్టపడి కట్టించుకున్నాడు. రాజధాని ఎక్కడే ఉంటుందని చెప్పి మరీ వాళ్ళ మంత్రుల చేత ఆ టైంలో చెప్పి మరీ గృహప్రవేశం కూడా చేసిన ఇల్లు అండి అది.
అవును సార్, గృహప్రవేశం చేసాము. ఇప్పుడు మళ్ళీ వాస్తు అని చెప్పి అవి తీసేస్తున్నారు. రేపొద్దున ఇది కాదు ఇంకో సైడ్ తీయాలంటారు. నా సొంత డబ్బులు నేను ఆడ ఖర్చు పెట్టాలి? అప్పుడంటే గవర్నమెంట్ సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము కాబట్టి ఏదైనా చేస్తాం, మా ఇష్టం. ఇవాళ మా సొంత డబ్బులు మేము ఎందుకు పెడతాం? లేదా ఎవడన్నా వాడి మీద నా అమ్మకున్న నాయకులు ఉన్నారే, వాళ్ళు పెట్టమనండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్మి పది పైసలు ఖర్చు పెట్టే నాయకుడు ఎవడన్నా ఉన్నాడా?
ఎందుకు లేదండి, ప్రాణాలు ఇచ్చే నాయకుడు.
సరే ఉన్నారుగా ప్రాణాలు ఇచ్చే నాయకులు. గవర్నమెంట్ హాస్పిటల్లో కోటి రూపాయలు ఏదో ప్రకటించాడు కదా పాపం పోయినసారి వచ్చి, అమ్మాయికి ఇచ్చారా?
అవును, లేదు లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఈడు, పక్క నాయకుల దగ్గర ఇప్పీడు. ఈయన ఏంటంటే ఇంకా పగలు తీసేది, ఈ వాస్తులు ఏంది?
అంటే గతంలో ఆయన ముఖ్యమంత్రి అయింది చుట్టూరుతో బారికేడ్ లేని టైంలోనే. మరి ఆయన గెలిచిన తర్వాత కదా ఇంటి చుట్టూరుతో బారికేడ్ పెట్టింది.
బిల్లు ఎవరిదండి?
ప్రజలదే అనుకోండి, అది వేరే విషయం, జనాలది.
బిల్లు ఎవరిది? ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు, మీరు తాలిబొట్టు కొనుక్కునే మ్యారేజ్ చేసుకుంటారుగా.
అవును,
పెళ్ళైన తర్వాత మళ్ళీ ఎవరు మీ మామ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని తాలిబొట్టు కొనరుగా మీరు. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన గృహప్రవేశం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏసీలు బిగుస్తాను కానీ, కిటికీలకి కర్టన్లని, హౌస్ వైరింగ్ అని గవర్నమెంట్ డబ్బులు ఎట్ట తీసుకున్నాడు? ఏమి లేకుండా గృహప్రవేశం ఎట్ట చేశాడు? ఇంట్లో ఏ ఫెసిలిటీస్ లేకుండా ఒక పార్టీ, అప్పుడు పార్టీ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు గృహప్రవేశం ఎట్ట చేశాడంటే టార్చ్ లైట్లు వేసుకొని తిరుగుతాడా ఇంట్లో?
మరి అంత టార్చ్ లైట్లు సార్, వేల కోట్ల అధిపతి అండి జగన్మోహన్ రెడ్డి.
మరి అంతేగా సార్. ఎవరు వేల కోట్ల అధిపతి. ఒక కరోనా ఇంజక్షను కరోనా ఇంజక్షన్ తీసుకుందాం, గుంటూరు వచ్చారు. కరోనా ఇంజక్షన్ ఎంత అయిందండి? బాగా ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తే పన్నెండు వందలు అయింది.
అవును
ఇతను గుంటూరులో ఆ ఇంజక్షన్ చేసుకోవడానికి అయిన ఖర్చు ఐదు కోట్లు.
అంతండి.
ఐదు కోట్లు. రోడ్డు పక్క ఇనప పోల్స్ నాటి ప్రజలను అటు ఇటు బానీయకుండా ఎక్కడికక్కడ బారికేడ్లు కట్టి ఈయన ఆయన పెళ్ళం వచ్చి రెండు సూదులు పోల్చుకో పోడ్చుకోవడానికి ఐదు కోట్లు ఖర్చు, ఐదు కోట్లు.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో
నువ్వు అట్ట కాదా, ఇంట్లో చేసుకో కరోనా ఇంజక్షను, ఇంట్లో చేసుకొని ఫోటో తీసి పెట్టు పేపర్కి. నువ్వు తాడేపల్లి నుంచి గుంటూరు వచ్చేదాకా బారికేడ్లు కట్టుకొని ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఇంజక్షన్ చేసిన వాడివి. నువ్వు ఇవాళ ప్రజల మధ్యకి వస్తావు, ఏ ముఖం పెట్టుకొని వస్తావు ప్రజల మధ్యకి? సిగ్గు శరం అనేది ఉందా నీకు? ప్రజల మధ్యకి వచ్చి ప్రజలతో ఏం చెబుతావు? ఈ రాష్ట్రానికి ఇదిగో నేను అన్యాయం చేశాను, ఈ తడవ న్యాయం చేస్తాను. పాపం ఉద్యోగస్తులు కూడా చెప్పాడు, అన్నా సిపిఎస్ అన్నా వా నేను వచ్చిన వారం రోజులు రద్దు చేసేద్దాం అన్నా. ఏంది సిపిఎస్ అంటే ఏందో తెలియదు వీడికి. వారం రోజులు సిపిఎస్ రద్దు అంటే కొన్ని రాష్ట్రాలు మల్లకొల్లాలు పడుతున్నాయండి సిపిఎస్ గురించి.
తెలియకుండా ఎలా ఉంటుందండి?
ఇతను వారం రోజులు రద్దు చేస్తా అన్నాడు. వారం కాదు ఐదు సంవత్సరాలు ఉన్నాడే, రద్దు కాదు కదా. దాని గురించి ఏమైనా ఆలోచించాడా?
అంటే తెలియ తెలియక హామీ ఇచ్చామని చెప్పి మరి సజ్జల గారు చెప్పారు కదా ఆయన.
మరి అదే కదండి చెబుతుంది. సిపిఎస్ అంటే ఏందో వాళ్ళ నాయకుల్లో ఎవడికి తెలియదు, ఈ ఉద్యోగస్తులకి అంత ముందు తెలియదు. ఏదో నాయకుడు చెప్పాడు, వాళ్ళ ఉద్యోగస్తుల నాయకుడు సిపిఎస్ రద్దు చేపిస్తాను నేను మనకు చెప్పాను. వీళ్ళు పొగమాట ఓట్లు వేశారు. ఈ పగిలింది. ఈ పగిలిన తర్వాత పాపం పసుపు రాసుకున్నారు, అన్నీ రాసుకున్నారు, చివరికి ఏదో తగ్గించుకున్నారు. Chandrababu naidu గారు పని చేపిస్తున్నారనే కక్షతోటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. ఆ తర్వాత ఏమైంది, చివరికి వాళ్ళ ఇంట్లో పాలు పోసాడు కూడా ఉద్యోగస్తుడిని నమ్మలేని పొజిషన్ తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. ఎంప్లాయ్ అంటే అద్దెకి అద్దె ఇల్లు కూడా ఎవడు అద్దెకి కూడా ఇల్లు ఇలా. ఒకప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటారా, ఆయన ఇస్తాడు అద్దెలో అని ఇల్లు ఇచ్చేవాళ్ళు, పాలు పోసేవాడు పోసేవాడు. ఇవాళ అట్ట కాదు. అసలు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల్లో పాలు పోసేవాడు ఎవరు పోయిలా, సరుకులు ఇచ్చేవాడు రేషన్ వాడు ఇవ్వలా, సరుకులు కొట్టోడు ఫ్యాన్సీ స్టోర్ వాడు ఇలా, ఇంటి అద్దోడు అయ్యా ఇంటి అద్దె కడితే కట్టు లేకపోతే ఖాళీ చేసి వెళ్ళయ్యా అనే స్టేజ్కి వచ్చారు ఎంప్లాయీస్. మళ్ళీ ఈ రోజున ఫస్ట్ తారీఖున జీతాలు పడుతున్నాయి, మళ్ళీ మొదటికి వచ్చారు. ఇంక ఈయన ప్రజల్లోకి వచ్చి ఏ ఏం ప్రజలకి ఏమని ఏం నమ్మకంతో చెబుతాడు?
మళ్ళీ అటు కాదు ఈయన అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక ఆయన గత ఎలక్షన్లు అయిపోయిన నెల రోజుల నుంచి చెబుతున్న మాట, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్లు వస్తాయి. మరి ఆ దిశగానే కేంద్రం అడుగులేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఆశలకి నీళ్లు పోసిందంటారా కేంద్ర ప్రభుత్వం? నిన్న కేబినెట్ లో జమిలీ ఎలక్షన్ల బిల్లు ఆమోదించి.
ఒక్కటే చెబుతున్నా అండి, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పూర్తిగా పూర్తయ్యేదాకా జమిలీ ఎలక్షన్ రాదు, అంతవరకు గ్యారంటీ.
ఓకే
జమిలీ ఎలక్షన్ పెట్టే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి నిజంగా వెంటనే పెట్టే ఉంటే మహారాష్ట్రలో అసలు ఎలక్షనే జరిగేది కాదు.
ఓకే
మా మొన్న నాలుగు స్టేట్లు ఎలక్షనే పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు. కాకపోతే అదే రాష్ట్రపతి పరిపాలన పెట్టి ఏదో పొడిగిచ్చేవాళ్ళు. ఈ కళ్ళగా అంటున్నాడు, ఇవన్నీ పగటి కళ్ళ జగన్మోహన్ రెడ్డి. జమిలీ ఎలక్షన్ ఒకవేళ వచ్చినా జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లలో ఆ చివర ఒకటి తీసేసి తతిమా ఒక సీట్ వచ్చిద్దాం, అది కూడా అతను కూడా గెలవడు.
అదేంది,
ఏమండి, ప్రజలు విఘ్నులే, పాపం గెలిపించారు, పదకొండు సీట్లు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, వీళ్ళన్నా బాగా తెస్తారు మాకేదో అని. వీళ్ళు అసెంబ్లీకే బాని ఎదవల్ల గెలిపించారా దేవుడా. అసలు అసెంబ్లీకి పోవడానికి ఏం మాయరావు. ఇప్పుడు రెండు నూట అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, నూట అరవై నాలుగు మంది అవతల పార్టీ వాళ్ళండి, వీళ్ళు పదకొండు మంది ఉన్నారు. పోనీ అవతల పార్టీ బలం ఎక్కువే ఉంది, నీకు మీద పడి కొట్టరుగా, మీద పడి కొట్టరు కదండి. కాకపోతే నువ్వు ప్రశ్న అడుగుతావు, వాళ్ళు సమాధానాలు చెబుతారు. లేదా నువ్వు అడిగిన ప్రశ్నలో తప్పు ఉంటే వాళ్ళు ఎగబడతారు, వాళ్ళ మీద నువ్వు ఫైట్ చేయొచ్చు. నూట అరవై నాలుగు మందికి సమాధానం చెప్పలేక ముండ కూర్చున్నట్టు ఇంట్లో కూర్చున్న ఎదవి నువ్వు ప్రజల మధ్యకు వచ్చి ఏ సమాధానం చెబుతావు?
ప్రభుత్వ తప్పులను ఎండగడతాను నేను అంటున్నాడు కదా.
ఏ తప్పు అసలు నీ తప్పులు ముందు ఒప్పుకో, నీ తప్పుల గురించి ప్రజలు ఎండగట్టరా? ఇప్పుడు నువ్వు నీ పెళ్ళం ఓ ఊదర కొట్టేశారు. ఒక పిల్లోడు ఉంటే పదహైదు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు. అసలు మీ ఇంటికి ఓరో పడతామని ఇవాళ ఏమనుకుంటున్నారు తెలుసా? ఈ ముండ ఈ అమ్మఒడి ఈ ఫీజు రియంబర్స్మెంట్ అమ్మల వాళ్ళు అమ్మల ఖాతాలో వేయకుండా కాలేజీలకి అయితే మా పిల్లలు హాయిగా చదువుకునేవాళ్ళు. ఇవాళ మేము సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి ఎనభై ఐదు వేలు లక్ష రూపాయలు వడ్డీలుగా వడ్డీల మీద తెచ్చి పిల్లలు సర్టిఫికేట్లు తెచ్చుకున్నాం. ఈ మొండేదో కాలేజీలు కడితే మీకు మాకెంతో వాడుకునే వాళ్ళం కాదు, మాకు టయానికి అందేయి సరిపోయేది అన్న అన్న లెక్కలో వచ్చింది ప్రజలకి. నువ్వు ఏం చేసా సరిగా? ఇప్పుడు రేషన్ బియ్యం ఉంది, మీ ఇంటి వద్దకే బియ్యం అన్నావు. వాడు ఎప్పుడో ఆటో వాడు వస్తాడు, కొయ్యం కొయ్యం కొయ్యని పోయే పోలీసు ప్రతిదానికి పోలీసు ఆర్న. వాడు పోలీసు వస్తున్నాడా అంబులెన్స్ వస్తుందా ఇంకోటి వస్తుందా తెలియదు. వాడు వస్తాడు, పోలీసు ఆర్నేస్తాడు, పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఏమండి, వాళ్ళు ఆ టయాన్ని ఉండరు, వీడు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. తెల్లారి వాళ్ళు ఏడకి వెళ్ళాలి బియ్యానికి?
బండి అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి.
ఇన్ని కోట్లు నలభై ఆరు రూపాయలు పెట్టి బియ్యం కొంటారు, రూపాయికి ఇస్తున్నారు ప్రజలకి. దీనికి తోడు స్టోర్లో వాళ్ళ కమిషన్లు ఇస్తున్నావు, మళ్ళీ నీకు బళ్ళు ఎందుకు? ఆ బండికి మళ్ళీ ఇస్తారు వాళ్ళ శాలరీలు. ప్రజా సొమ్ము ఎంత దుర్వినియోగం చేస్తున్నావు, ఎందుకు చేసావు ఇవన్నీ? కేవలం ఈ ఫోర్ డేటు మన చేతిలోకి వచ్చింది కాబట్టి ఈ బియ్యం అంతా ఇతర రాష్ట్రాలకు అమ్ముకోవడానికి.
సరే, చివరిగా ఒక ప్రశ్న. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటున్న జగన్మోహన్ రెడ్డి మరి జనాల్లోకి వచ్చి ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటున్నా ఉన్నాను అంటున్నాడు. ఎలా చూడాలంటారు? మరో పక్కన చూస్తే కనుక ఇంట్లో వాస్తు మార్పులు, ఇవన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి దశ తిరిగే అవకాశం ఉందంటారా?
సరే, ప్రజల్లోకి రమ్మనండి, అతను విశ్వసనీయత నిరూపించుకోమన్నాడు. ప్రజల్లోకి వచ్చి నిరూపించుకో ముందు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, అయ్యా నేను ఇంటర్ పలానా కాలేజీలో చదివా, ఇదిగో నా సర్టిఫికేటు. డిగ్రీ పలానా కాలేజీలో చదివా, ఇది నా సర్టిఫికేటు. పీజీ పిహెచ్డి పీజీ పలానా కాలేజీలో చేసా, ఇది నా సర్టిఫికేటు అని ఆ సర్టిఫికేట్లు అన్న ఆ కాలేజీల పేర్లు బయట పెట్టమనండి, ప్రజలు నమ్ముతారు. ఏ కాలేజీలో టెన్త్ క్లాసులో జైలు పోయినోడివి నువ్వు తర్వాత కాలేజీ పోయావో లేదో తెలియదు.
అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పారు, అమెరికా పంపిస్తే అక్కడ చదువుకోలేక వెనక్కి వచ్చాడు ఇక్కడికి అని చెప్పి. మరి మరి ఈయన డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్తున్నారు కదా, ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
అదే కదండి, రాజశేఖర రెడ్డి గారు మా వాడు అమెరికా పోయాడు, చదువు రాలేదు, chandrababu naidu కొడుకు చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు అని డైరెక్ట్ అసెంబ్లీలో ఒప్పుకున్నాడు.
అవును,
మరి నీ తండ్రి ఒప్పుకున్నప్పుడు అంత పబ్లిక్గా నీకన్నా గొప్ప నాయకుడు మహానాయకుడు అంటున్నావు కదా, అటువంటి మహానాయకుడు ఒప్పుకున్నప్పుడు నువ్వు నేను డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, పెద్దాళ్ళు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ బర్రేసినట్టు అరిసి ఊర కేకలేసి చేసావు. నీ సర్టిఫికెట్లు చూపెట్టమంటున్నారుగా, ఎప్పటి నుంచో చెబు చెబుతున్నారు నీ సర్టిఫికెట్లు చూపెట్టు, నువ్వు ప్రజల్లోకి రా, ఇదిగో నేను చేసిన పని మూలాన ఈ రాష్ట్రానికి ఇది మంచి జరిగింది, ప్రజావేదిక కూల్చాను దాని మూలాన రాష్ట్రానికి ఇది మంచి జరిగింది, కాకినాడ పోర్టు వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని మా వాళ్ళకి ఇచ్చాను, దాని మూలాన మన రాష్ట్రానికి ఎంత ఆదాయం వచ్చింది, ఆదానికి కరెంట్ అప్పచెప్పాను, దాని మూలాన మన రాష్ట్రానికి ఇంత మిగిలింది, పోలవరం డ్యాము కుప్పకూల్చాను, దాని మూలాన రాష్ట్రానికి ఆదాయం వచ్చింది, రాజధాని భ్రష్టు పట్టించాను, దాని మూలాన రాష్ట్రానికి ఎంత మిగిలింది చెప్పమనండి.
Okay, thank you.